హాయ్ అండి, అందరికీ నమస్కారం. సింహరాశి వారికి మార్చి ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో అర్ధాష్టమ శని ప్రభావం వల్ల జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వారందరూ సింహరాశికి చెందుతారు. ఈ రాశి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మార్చ్ ఇరవై ఆరు ఇరవై ఏడు తర్వాత జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అర్ధ అర్ధాష్టమ శని వల్ల వీరికి అంతా మంచే జరగబోతుంది. వీరికి మంచి గమ్య గమ్యాన్ని ఇవ్వబోతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ సింహరాశి వ్యక్తులు అలంకార ప్రియులు అని మనం చెప్పుకోవచ్చు. వీరు అందంపై ఆకర్షణను కలిగి ఉంటారు. ఈ సింహరాశి వారు జీవితంలో నెంబర్ వన్గా ఉండాలనుకుంటూ ఉంటారు. అంటే ప్రతి విషయంలో వీళ్ళే గెలవాలి, నెంబర్ వన్గా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ సింహరాశి వారు కుటుంబ సభ్యులను అధికంగా ప్రేమిస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఏది ఫ్రీగా తీసుకోరు. వీరికి వీరు ఎదుటి వారికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా కష్టజీవులు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి గర్వం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎంత ఉన్నత స్థాయి సాధించినా సరే మంచి పురోగతిని సాధించాలని నిరంతరం తపనతో శ్రమిస్తూ ఉంటారు. ఈ సింహరాశి వారు అందరినీ గుడ్డిగా నమ్ముతారు. వీరు ఏ విషయంలో కూడా తగ్గరు. వీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఇంకొకరిని సహాయం చేయరు. వీరికి ఎక్కువ ఆత్మాభిమానాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మి వారి చేతిలో వీరు మోసపోతూ ఉంటారు. వీరికి గర్వం అనేది ఉండనే ఉండదు. వీరు ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ సింహరాశి వారికి మార్చి ఇరవై ఆరు ఇరవై ఏడు తర్వాత జరగబోయేది ఇదే. అర్ధాష్టమ శని వల్ల కొన్ని మంచి విషయాలు వీరికి జరగబోతున్నాయి. అలాగే వీరు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండడం చాలా చాలా మంచిది. అర్ధాష్టమ శని ప్రారంభం వల్ల వీరు ఎవరితోటైనా మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని మనం చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారు గురు గురువు లాభంగా ఉండడం వల్ల ప్రతి పనిలో సక్సెస్ సాధిస్తాడు. అలాగే మీరు ఏదైనా వ్యాపారాన్ని మొదలు పెట్ట పెట్టాలనుకుంటే ఈ టైం మాత్రం మంచిది కాదు. అయితే డబ్బులు విపరీతంగా మీకు ఈ మార్చి నెలలో రాబోతున్నాయి. కాబట్టి మీరు డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేయకండి. అయితే వ్యాపారం అనేది ఈ మార్చ్ ఇరవై ఆరు ఇరవై ఏడు తర్వాత మొదలు పెట్టండి, మంచి సక్సెస్ అనేది వస్తుంది. కుటుంబంలో కొన్ని సమస్యలు కూడా తీరిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ సింహరాశి వారికి కొన్ని నిజాలు తెలియబోతున్నాయి. అలాగే ఈ సింహరాశి వారికి ఒక శుభవార్త రాబోతుంది. అదేమిటంటే ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ వస్తుంది. అలాగే ఎవరైనా సరే ఈ సింహరాశి వారు కొత్త వ్యాపారాన్ని మొదలు పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. కానీ ఈ మార్చి ఇరవై ఆరు ఇరవై ఏడు తర్వాత మొదలు పెట్టినట్లు అయితే మీరు దాంట్లో మంచి అభివృద్ధి సాధిస్తారు, మంచి సక్సెస్ని సాధించబోతున్నారు. అయితే ఈ సింహరాశి వారు తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. ఈ సింహరాశి వారు ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ప్రయాణాల్లో కొత్త వ్యక్తులు కూడా పరిచయం కాబోతున్నారు. ఈ సింహరాశి వారికి కొన్ని ఇబ్బందులు కూడా రాబోతున్నాయి. వీ సింహరాశి వారికి గొడవలు అయ్యే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో కూడా ఇబ్బందులు రాబోతున్నాయి. ఈ సింహరాశి వారు చేయని తప్పు తప్పుకి అవమానాలు జరిగే అవకాశం ఉంది, జాగ్రత్త వహించండి. ఉద్యోగంలో ఉన్నవారికి కూడా కొన్ని ఇబ్బందులు తలెత్తుతాయి. మీరు ఏ విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రతి విషయంలో ఆచితూచి అడుగులు వేయడం చాలా మంచిది. అర్ధాష్టమ శని వల్ల మీకు కొన్ని కష్టాలు రాబోతున్నాయి. వ్యాపారంలో కూడా ఇబ్బందులు రాబోతున్నాయి. అయితే మీకు మంచి విషయం ఏమంటే మీకు ఈ మార్చు నెలలో విపరీతమైన డబ్బు రాబోతుంది. వ్యాపారం మొదలు పెట్టినట్టు అయితే మీరు దాంట్లో మంచి సక్సెస్ను సాధించబోతున్నారు. మార్చ్ ఇరవై ఆరు ఇరవై ఏడు తర్వాత ఏదైనా మీరు వ్యాపారాన్ని మొదలు పెడితే దాంట్లో మీరు కంపల్సరీ సక్సెస్ సాధిస్తారు. ఈ సింహరాశి వారికి అవమానాలు జరిగే అవకాశం ఉంది. ఏ విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలు మీరు తీసుకోవద్దు. మీరు దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రయాణాల్లో కొత్త వ్యక్తులు కూడా పరిచయం కాబోతున్నారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఇబ్బందులు తలెత్తబోతున్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి కూడా ఇబ్బందులు రాబోతున్నాయి. కుటుంబంలో కొన్ని సమస్యలు రాబోతున్నాయి. కుటుంబంలో కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా రాబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అర్ధాష్టమ శని వల్ల మీకు జరగబోయేది ఇదే. అర్ధాష్టమ శని వల్ల మీరు ఎవరికైనా డబ్బులు అప్పుగా ఇస్తే అవి తిరిగి రానే రావు అని మనం చెప్పుకోవచ్చు. మీరు ఏ పని చేసినా కంపల్సరీ ఆచితూచి అడుగులు వేయండి. జాగ్రత్తలు అనేవి తీసుకోండి. ఈ మార్చ్ ఇరవై ఆరు ఇరవై ఏడు తర్వాత మీరు ఏ పని మొదలుపెట్టినా దాంట్లో సక్సెస్ అనేది వస్తుంది. మీ కష్టాలు అన్నీ తీరిపోతాయి. మీకు మంచి రోజులు మొదలవ్వబోతున్నాయి. అయితే మీరు కొన్ని జాగ్రత్తలు ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సి ఉంటుంది. కుటుంబంలో కూడా కొన్ని నిజాలు నిజాలు తేలబోతున్నాయి. అలాగే కుటుంబంలో ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి. అలాగే అవమానాలు కూడా ఈ సింహరాశి వారికి రాబోతున్నాయి. కొత్త వ్యక్తుల పరిచయాలు కూడా కలుగుతాయి. తొందరపాటు నిర్ణయాలు మీరు అస్సలు తీసుకోవద్దు. మార్చి ఇరవై ఆరు ఇరవై ఏడు తర్వాత ఏదైనా మీరు వ్యాపారాన్ని మొదలు పెట్టినట్లు అయితే ఖచ్చితంగా మీరు దాంట్లో అభివృద్ధిని సాధిస్తారు. మంచి సక్సెస్ అనేది సాధిస్తారు. అర్ధాష్టమ శని వల్ల మీరు మంచి గమ్యాన్ని చేరుకోబోతున్నారు. మీరు భయపడాల్సిన అవసరం అనేది లేదు.